హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala Vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇది లంచ్ బాక్స్ రెసిపీ అనుకోవచ్చు. అసలుకి ఈ రెసిపీ ఏంటి అనేది ముందుగా చెప్తాను. టమాటా రైస్ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మార్నింగ్ టైంలో చాలామంది హడావిడిగా చేస్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి లంచ్ బాక్స్ రెసిపీ సింపుల్గా అయిపోతుందన్నమాట. ఈజీగా చేసేసుకోవచ్చు. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా త్వరగా అయిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. అసలుకి ఈ టమాటా రైస్ నేను ఎలా చేస్తాననేది మీకు ఈరోజు చూపించబోతున్నాను. చూసేద్దాం పదండి. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసాను. అందులోకి యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ వేసాను. వీడియో తీయడం మర్చిపోయా. ఇంకా అవి కొంచెం వేగాక అందులోకి ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ వేసి ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్మెల్. మీ దగ్గర కొత్తిమీర, పుదీనా ఉంటే అవి కూడా యాడ్ చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక టమాటాలు కట్ చేసుకుంటాం కదా, నేనైతే ఇక్కడ రెండు టమాటాలు తీసుకున్నాను. కొంచెమే అన్నం చేస్తున్నాను కదా, అందుకని వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా మగ్గించుకోవాలన్నమాట. పసుపు ఉప్పు వేసి ఈ టమాటాలని మగ్గించాలి. కొంతమంది పేస్ట్ చేసి వేస్తారు, అలా అయినా వేసుకోవచ్చు. నేనైతే మగ్గిస్తున్నాను అనమాట మూత పెట్టి. టమాటాలు అనేవి ఈ విధంగా గుజ్జు గుజ్జుగా రావాలి. ఇలా వస్తేనే మనకి ముక్కలు తగలకుండా బాగుంటుందన్నమాట రైస్. ఈ విధంగా రావాలి అండి, మెత్తగా గుజ్జులాగా రావాలి. ఇప్పుడు ఇందులోకి కారం వేస్తున్నాను. ఒక స్పూన్ కారం వేసాను. అలాగే ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా పొడి కూడా వేసాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అంతా పోయి ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయన్నమాట ఆ కర్రీకి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే నేను అన్నం అనేది రెడీ చేసి పెట్టుకున్నాను, వండి పెట్టి చల్లారి పెట్టాను. ఇప్పుడు అన్నాన్ని మనం ఈ కర్రీలోకి వేసేసుకుందాము. నైట్ మిగిలిన అన్నం ఉన్నా కానీ వేసుకోండి, నో ప్రాబ్లం. నేనైతే అప్పటికప్పుడు వండి వేసాను. ఇంకా అన్నం వేసేసి ఉప్పు అది సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా అన్నం అంతా బాగా ఆ కర్రీలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అసలుకి చాలా సింపుల్గా ఉంటుంది కదా, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇందులోకి లాస్ట్లో కొంచెం నిమ్మరసం పిండుకొని కనుక స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే టేస్టీ టేస్టీ టమాటా రైస్ అయితే రెడీ అయిపోతుంది. మనము ఈ టమాటా రైస్ పెట్టుకొని ఆనియన్ కట్ చేసుకొని ఆనియన్ సైడ్ని పెట్టుకొని అన్నం ఒక ముద్ద పెట్టుకొని ఆనియన్ నంచుకొని తింటుంటే టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. తక్కువ మసాలాలతో చాలా టేస్టీగా ఉండే టమాటా రైస్ మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.